అందరికీ నమస్కారం. ముందుగా ఓం నమ శివాయ అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఏప్రిల్ 27 ఆదివారం రోజున వచ్చే చైత్ర అమావాస్య ఎన్నో ప్రత్యేకతలు కలిగి ఉందని పండితులు తెలిపారు. ఈ రోజున కొన్ని పరిహారాలు, దానాలు, పూజలు చేయడం వల్ల సంవత్సరం మొత్తం అదృష్టం కలిసి వస్తుందని వెల్లడించారు. ఈ అమావాస్య చాలా శక్తివంతమైనది. ఏ పరిహారం పూజ చేసినా వేల రెట్ల ఫలితం ఉంటుందని ఆ రోజున పాటించాల్సిన విధి విధానాల్లో ముందుగా ఉదయం, సాయంత్రం తులసి మొక్క వద్ద ఆవు నెయ్యితో దీపం పెట్టాలి. ఇంట్లో విష్ణుమూర్తి లేదా లక్ష్మీదేవి, శ్రీకృష్ణుని విగ్రహాలుంటే గంగాజలంతో అభిషేకం జరిపించడం వల్ల అఖండ ఆయుష్ లభిస్తాయి. సముద్రాలు, నదులకు దగ్గరలో ఉన్నవారు ఈ రోజున గంగా స్నానం చేయడం చాలా మంచిది. అలా చేయలేని వాళ్ళు ప్రత్యామ్నాయంగా రోజు చేసే నీళ్ళల్లోనే కొద్దిగా గంగాజలం కలుపుకొని గంగా గంగా అని స్మరిస్తూ స్నానం చేస్తే ఎంతో ఫలితం ఉంటుంది. ఇక సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు ఆరిపోకుండా వెలిగేలా అఖండ దీపాన్ని ఎలా వెలిగించాలని తెలిపారు. ఈ దీపం ఇంటి హాల్లో ఈశాన్య మూలల వెలిగించాలని, పీఠం వేసి ముగ్గులు పువ్వులతో అలంకరించి పెద్ద మట్టి ప్రమిదల్లో నువ్వుల నూనె, ఆవు నెయ్యి వేసుకొని 3 వత్తులతో వెలిగించాలి. ఇలా చేయడం వల్ల సంవత్సరం అంతా తిరుగులేని అదృష్టం కలిసొస్తుందని పండితులు చెబుతున్నారు. చైత్ర అమావాస్య కావడంతో ఉదయం స్నానం చేసిన తర్వాత రావి చెట్టు దగ్గరలో నీళ్లు పోయాలని, సాయంత్రం నువ్వుల నూనె దీపం వెలిగించాలని తెలిపారు. ఇలా చేస్తే సంవత్సరం మొత్తం విష్ణుమూర్తి, లక్ష్మీదేవి కటాక్షం ఉంటుందని, ఇక ఇంట్లో దేవుడి గదిలో శక్తివంతమైన ధన దీపాన్ని వెలిగించుకోవాలని, ఆవు నెయ్యి దీపంలో 2 లవంగాలు, కుంకుమ పువ్వు పొడి వేసి ఎర్ర వత్తులతో దీపం వెలిగించాలని సూచించారు. ఇలా చేస్తే సంవత్సరం అంతా నవగ్రహాల్లో కుజుడి అనుగ్రహం, శత్రుబాధలు తొలగిపోయి గృహయోగం, దృష్టి దోషాలు పోయి లాభం జరుగుతుందన్నారు. చైత్ర అమావాస్య రోజున ఈ రోజున నీటి కుండ, తెల్లటి వస్త్రాలు దానం చేయాలని, గోసేవ చేయడం, గోవుకు ఆహారం తినిపించాలని తెలిపారు. మూగజీవాలు, పక్షులు, పావురాలు, శునకాలకు ఆహారం పెట్టడం ద్వారా గ్రహదోషం పోతుందని చెప్పారు. ఇంట్లో ధూపం వేసుకోవడం వల్ల సంవత్సరం మొత్తం నెగిటివ్ ఎనర్జీ ఉండదని, ఈ ధూపంలో గోమయం, పిడకల్లో ఆవు నెయ్యి, బెల్లం పొడి, సాంబ్రాణి ఉంచి వెలిగించి వేసుకోవాలని వివరించారు. ఈ ప్రత్యేకమైన ధూపాన్ని వెలిగించడం వల్ల అన్ని ఇబ్బందుల నుంచి బయటపడవచ్చునని అన్నారు. ఇది చాలా శక్తివంతమైన చైత్ర అమావాస్యను ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. అమావాస్య రోజున కొన్ని పనులు చేయకూడదు. అశుభమని భావించే కొన్ని పనులు ఈ రోజు అస్సలు చేయకూడదు. అమావాస్య రోజున పవిత్ర నదుల్లో స్నానం చేస్తారు. ఈ రోజున విష్ణుమూర్తిని ప్రత్యేకంగా పూజిస్తారు. అంతేకాదు, బ్రాహ్మణులకు పితృతర్పణం, పిండ ప్రదానం హావనం, అన్నదానం చేసి పూర్వీకుల ఆశీస్సులు పొంది వారికి శాంతి చేకూర్చే సాంప్రదాయం ఉంది. అంతేకాదు, ఈ రోజున ఎటువంటి శుభకార్యాలు చేయరు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం చైత్ర అమావాస్య రోజున పొరపాటున కూడా చేయకూడని పనులు కొన్ని ఉన్నాయి. ఈ రోజు అవి ఏమిటో వివరంగా తెలుసుకుందాం. అమావాస్య రోజున వివాహం, గృహప్రవేశ, నామకరణం వంటి శుభకార్యాలు చేయకూడదు. అమావాస్య రోజున జుట్టు మరియు గోళ్ళను కత్తిరించకూడదు. అమావాస్య రోజున కొత్త బట్టలు, బూట్లు, వాహనం వంటి కొత్త వస్తువులను కొనకూడదు. అమావాస్య రోజు పగటిపూట నిద్రపోకూడదు. అమావాస్య రోజున ప్రయాణాలు చేయకూడదు. ముఖ్యంగా రాత్రి ప్రయాణాలు చేయకూడదు. అమావాస్య రోజు తలకు నూనె రాసుకోవడం లేదా తలస్నానం చేయకూడదు. అమావాస్య రోజున మాంసం తినకూడదు. అమావాస్య రోజున బియ్యం, గోధుమ పిండి వంటి ఆహార ధాన్యాలు కొనకూడదు. ముఖ్యంగా భాద్రమాసంలో అమావాస్య రోజున చీపురు కొనకూడదు. అమావాస్య రోజున వీలైనంత వరకు మాట్లాడకూడదు. ముఖ్యంగా కోపం, భయం వంటి భవనాలు ఉంటే చైత్ర మాస అమావాస్య రోజున ప్రతీకారానికి దూరంగా ఉండాలి. ఈ రోజు మద్యం తీసుకోకూడదు. అమావాస్య రోజున పొరపాటున కూడా చీపురు కొనకూడదు. ఈ రోజున చీపురు కొంటే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. అమావాస్య రోజున స్త్రీలను, వృద్ధులను, పేదవారిని అవమానించకూడదు. అమావాస్య రోజు వీలైనంత ఎక్కువ మంది నిరుపేదలకు సహాయం చేయాలి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.